దేవర కోసం కొరటాల శివ మాస్టర్ ప్లాన్ ఏంటి ఏంటంటే పాన్ ఇండియా సినిమా చేస్తున్నప్పుడు దానికోసం నాలుగు వందల కోట్లు ఖర్చు చేస్తున్నప్పుడు వేసుకునే ప్లానింగ్స్ కూడా అదే స్థాయిలో ఉండాలి. ఇప్పుడు కొరటాల శివ కూడా అదే చేస్తున్నారట. దేవర కోసం ఈయన ప్లానింగ్ చూస్తుంటే మతి పోతుందంట. పైగా అదిరిపోయే పాన్ ఇండియన్ సెంటిమెంట్ తోడు తెచ్చుకుంటున్నారు కొరటాల. మరి ఏంటా సెంటిమెంట్? ఇంతకీ దేవర ప్లాన్ ఏంటి? ఇదే ఇవాల్టి ఎక్స్క్లూజివ్ గ్రౌండ్ రిపోర్ట్ మన సినిమాల్ టీవీలో. ట్రిపుల్ ఆర్లో ఎన్టీఆర్కు ఈ రేంజ్లో చూశాక నెక్స్ట్ ఎలా చూసినా కాస్త తక్కువే అనిపిస్తుంది. కానీ ఈ లోటు కనిపించకుండా చేస్తానంటున్నారు కొరటాల. మీరెంతైనా అనుకోండి, దానికి ఓ మెట్టు పైనే ఉంటుంది దేవర అంటూ మాటిస్తున్నారు ఆయన. ఈ మధ్య ఎక్కడికి వచ్చినా తారక్ కూడా ఇదే మాట చెప్తున్నారట. కాలర్ ఎగిరేద్దామంటున్నారట యంగ్ టైగర్. చూస్తున్నారుగా దేవరపై Tarak confidence, Koratala Siva mass planning కూడా అదే స్థాయిలో నడుస్తుంది. ఇండియన్ సినిమాకి సరికొత్త యాక్షన్ బొమ్మను చూపించాలని ఫిక్స్ అయిపోయారట మేకర్స్. సీ బ్యాక్ డ్రాప్లో నడిచే కథ కావడంతో దీనికోసం హాలీవుడ్ టెక్నీషియన్స్ను వాడుకుంటున్నారు కొరటాల శివ. ఇక సినిమా అంతా సీరియస్ టోన్లోనే సాగుతుందని కూడా తెలుస్తుంది. కమర్షియల్ సినిమా పేరుతో అనవసరంగా కామెడీలు, డ్యాన్స్ అంటూ పోకుండా స్టోరీ డ్రివెన్గా దేవరను తెరకెక్కిస్తున్నారు కొరటాల శివ. కొన్నేళ్లుగా పాన్ ఇండియా సినిమాలకు ఇదే కలిసొస్తుంది. అయితే ముఖ్యంగా పుష్ప, కేజీఎఫ్, సలార్, ట్రిపుల్ ఆర్ లాంటి సినిమాల్లో రొటీన్ కమర్షియల్ స్టఫ్ ఉండదు. కథ అంతా సీరియస్ టోన్లోనే ఎమోషనల్గా వెళ్తుంది. అయితే దేవరలోనూ దేవరలోను కూడా ఎమోషన్స్కి పెద్దపీట వేస్తున్నారు కొరటాల. ఇందులో జూనియర్ ఎన్టీఆర్ ద్వి ద్విపాత్రాభినయం చేస్తున్నారు. దేవర వన్లో కూడా కథ చెప్పి పార్ట్ టూలో తండ్రి కథ చెప్పనున్నట్టు తెలుస్తుంది. ఆచార్య తర్వాత వస్తున్న సినిమా కావడంతో తారక్ కంటే కొరటాలకే దేవర కీలకంగా మారింది. అక్టోబర్ పదిన ఈ సినిమా విడుదల కానుంది. మొత్తానికి చూడాలిక సీరియస్గా దేవర ఏం చేస్తాడో.